కనకదుర్గమ్మ తొమ్మిది రోజులు విభిన్న అలంకారాలతో కొలువుదీరి పూజలందుకునే పండగ. బతుకమ్మలతో పల్లె పల్లెన కొత్త శోభ నిండే దసరా పండగ వచ్చేసింది. మరో వారం పాటు దసరా సందడి మామూలుగా ఉండదు. ఈ పెద్ద పండగ ముగిశాక దీపావళి పండగ కన్నా ముందు రియాల్టీ రంగానికి ఇంకో పండగ వస్తోంది. అది naredco Telangana చాప్టర్ నిర్వహించే ప్రాపర్టీ షో.
అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు naredco Telangana chapter property show జరగనుంది. ఫోర్టీన్త్ వర్షన్ గా జరిగే ఈ ప్రాపర్టీ షోలో తెలంగాణ రియాల్టీ రంగంలోని అన్ని ప్రముఖ సంస్థలు, డెవలపర్లు, బిల్డర్స్ కమ్యూనిటీకి చెందిన వారు భాగస్వామ్యం కానున్నారు. నరెడ్కో ప్రాపర్టీ షోపై ప్రజల్లో ఉన్న ఇంట్రెస్ట్ కు తగ్గట్లు గ్రాండ్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేందుకు naredco Telangana చాప్టర్ ప్రిపరేషన్స్ చేస్తోంది.
నమస్తే అండి. October twenty five, twenty six, twenty seven fourteenth property show successfully every year చేస్తూ in one particular umbrella, in one particular place, different different properties showcase చేయబోతున్నాం. All builders, plot owners and developers will be present at this particular property show. ఒక డ్రీమ్ హోమ్ కొనాలని ప్లాన్ చేస్తున్నారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కసారి ఈ నారెడ్కో ప్రాపర్టీ షోకి విజిట్ చేసి సెలెక్ట్ చేసుకోండి. మీకు ఆప్షన్స్ బాగుంటాయి. వేరియస్ వేరియస్ సైజెస్తో పాటు in all kind of ranges మీ యొక్క thirty five forty lakhs apartment నుంచి crores of rupee, whatever size it may be, ఆ సైజ్ వరకు అపార్ట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. సిమిలర్లీ విల్లాస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్లస్ ప్లాట్స్ కూడా మీ ఇన్వెస్ట్మెంట్స్, మీ పిల్లల కోసమా లేకపోతే మీ later time of the life కోసం ఇన్వెస్ట్మెంట్ కోసమా అన్నీ షోకేస్ పడిపోతుంది. So please come visit our property show and make it a grand success. It's for you and you only. Thank you very much.
Naredco Telangana fourteenth property show October twenty fifth, twenty six, twenty seventh జరపబడుతుంది. Flat కొనుక్కున్న కస్టమర్స్కి మంచి వేదిక ఇది. ఎందుకంటే ఒక కస్టమరు పది చోట్లకి వెళ్ళాలి అంటే చాలా కష్టమైన పని. ఇట్లాంటి ప్లాట్ఫామ్కి వస్తే సిటీలో ఎక్కడెక్కడ మీకు రిక్వైర్మెంట్ ఉందో, ఎక్కడెక్కడ ఏమేమి రేట్లు ఉన్నాయో తెలుసుకొని మీకు అనువైన చోట మీ బడ్జెట్ ప్రకారం కొనుక్కోవడానికి ఇది మంచి ప్లాట్ఫామ్. ప్రతి కస్టమర్ కూడా మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా పాల్గొని మా ప్రాపర్టీ షోని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.